ఇట్లా కూడా బాగుంటది మేడం, ఇట్లా మంచిగా ఉంటాయి చీరలు కట్టుకుని చాలా బాగుంటది.
కలర్ బాగుంది కదా, అది పింక్ కలర్.
పింక్ కాకపోతే బార్డర్ బ్లౌజ్ ఇది చీర ఒకటే కలర్ లో వస్తుంది. ఇది కలర్స్ ఎక్కువ మారవు. ఇవైతే
ఆ చీర ఒకసారి చూపియరా ఇప్పి. అదే అదే కలర్ బాగుంది, డిజైన్ కూడా కొంచెం నీట్గా అనిపిస్తుంది.
చాలా బాగున్నాయి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి దీంట్లో.
ఆఫర్ కూడా బాగా పెట్టిండ్రు కదా.
హాఫ్ రేటు మీకు 3% డిస్కౌంట్.
3% డిస్కౌంట్.
3 శారీస్
ఇదో ఈ చీర వచ్చేసి 3750.
3700 పడుతుంది. 3700 పడుతుంది. 3700.
చీరలు 7,000కు 3, 5,000కు 3 ఉన్నాయి కదా.
ఉన్నాయి. 5000
ఈ మోడల్లో 5,000కు 3 చీరలు
బాగుంటుంది.
సేమ్ బాగున్నాయి. ఇప్పుడు హాఫ్ శారీకి కానీ ఎప్పుడన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునేకి కానీ మంచిగా ఉన్నాయి.
మీ మేడం వాళ్ళని కూడా తీసుకురండి మేడం.
పాపకు నేను ఇట్లా పట్టులోనే తీసుకొని హాఫ్ శారీ కుట్టిన, బాగా సెట్ అయింది.
పాడైన అన్ని పెట్టినా మేడం, చేతిలోనే పట్టుకున్నాను.
ఈ చీరలన్నీ ఇవి 5,000కి 3 చీరలు. ఇదేం రేటు?
ఇది 35 వస్తుంది. చాలా బాగుంటుంది.
35.
చెక్స్ మోడల్ మంచిగా వస్తుంది. ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. వర్క్ వేయించుకున్నా కూడా సూపర్ వస్తుంది.
ప్లేన్ వచ్చింది కదా బ్లౌజ్, చాలా రేర్ అట్లా ప్లేన్ రావడం.
ప్లెయిన్
బాగుంటది, చాలా తక్కువ కదా అట్లా ప్లేన్ రావడం.
తక్కువ కానీ వర్క్ వేయించుకుంటే బాగుంటుంది.
బాగుంటది నీట్గా.
దీనికి తగ్గట్టు వర్క్ వేయించుకోవాలి. ఈ మోడల్లో మనం వేరే బ్లౌజ్ కూడా వేసుకునొచ్చు మేడం. ఇట్లా ఇట్లా వేసుకునొచ్చు.
అట్లా పట్టులేక ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు.
ఇది ఒకటి
ఇది కూడా బాగుంది, రెడ్ కలర్. ఇప్పుడు స్ట్రేట్ లైన్స్ ఇట్లా ఫ్యాషన్.
వస్తుంది. పళ్ళు ఇట్లా
1+2 కదా, 7,000.
7000. 1+2 అంటే 3 శారీస్ వస్తుంది. 2330 రూపాయలు పడుతుంది ఒక చీర. మీరు ఒకటైనా తీసుకునొచ్చు, మూడే తీసుకోవాలని ఏం లేదు.
మూడు వచ్చింది, కొంచెం అంచు నైస్ వచ్చిందిలే.
ఇదే నైస్గా ఉంది అంచు, అదే నైస్గా ఉంది.
ఇది జాకెట్
జాకెట్ ఇట్లా వచ్చింది. కావాలంటే మీరు ప్లేన్ తీసుకొని కూడా వర్క్ వేయించుకోవచ్చు.
చేపించుకునేది ఏం లేదు, ఒక మామూలుగానే కట్టినాయి, ఎవరు చేపించుకునేది.
ఇదే బాగుందంటావా అంచు? ఈ 3 2 అంతా కలిపి కలిపి ఉన్నాయి కలర్స్, కొంచెం కొంచెం తేడా.
అన్నీ అంతా ఒకటే ఉన్నాయి.
ఇది బ్లౌజ్ చిన్న చుక్కలు వచ్చింది.
ఇవి జాకెట్.
ఇట్లా తీసుకోండి మేడం మరి 1600.
చాలా బాగుంటుంది. బ్లూ కలర్ దానికి పింక్ రంగు పింక్ బ్లౌజ్ వచ్చింది.
చాలా తీసుకుంటే తీసుకోండి, బాగుంది. బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది.
ఇటు తీసుకో.
వాళ్ళు వస్తే తీసుకో.
అదే మళ్ళీ ఏమంటున్నావు, వద్దంటున్నాను.
కనిపిస్తుంది. ఇంకా అట్లనే ఇంకా సేమ్.